సంగారెడ్డి జిల్లా పాటాంచెరు మండలం రుద్రారం గ్రామ పరిధిలోని చైతన్య ఇంటర్మీడియట్ కళాశాలలో ప్రభుత్వం సెలవులు ప్రకటించినప్పటికీ ప్రభుత్వ నిబంధనలను విరుద్దముగా తరగతులు నిర్వహించడంపై విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు కళాశాల ప్రాంగణంలో నిరసనకు దిగారు సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డు సెలవుల్లో ఎలాంటి తరగతులు నిర్వహించకూడదని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ ప్రైవేట్ కళాశాలల్లో ప్రభుత్వ నిబంధనలను బేఖాతరు చేస్తున్నారని ఆరోపించారు ప్రభుత్వం స్పందించి విద్యార్థులను ఒత్తిడికి గురిచేస్తూ వారి జీవితాలతో చెలగాట మాడుతున్న కార్పొరేట్ కళాశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు సంగారెడ్డిలో ఉన్నటువంటి చైతన్య కళాశాలలో ఏదైతే ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకుని వెళ్లిపోయిన విద్యార్థులకు తరగతి గదులు నిర్వహిస్తున్నారు ఆల్రెడీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఒక నెల రోజుల కింద ఒక సర్క్యులర్ జారీ చేసింది సమ్మర్ హాలిడేస్లో ఏ కళాశాల యాజమాన్యం కూడా తరగతి గదులు నిర్వహించొద్దు అని చెప్పి ఒక విధంగా ప్రభుత్వమే సర్క్యులర్ జారీ చేస్తే కానీ ఇదేం పట్టినట్టుగా తమ ఇష్టానుసారంగా కావాలని చెప్పి ఫీజు వసూలు చేసుకోవడం కోసం పేరుతో ఈరోజు విద్యార్థులను తల్లిదండ్రులు మానసికంగా ఒత్తిడి చేయడం కోసం ఈరోజు ఈ యజమాన్యం ప్రయత్నం చేస్తుంది ఆల్రెడీ ఇప్పటికే మేము జిల్లా అధికారులకు ఈ కళాశాల పైన ఫిర్యాదు చేయడం జరిగింది ఆర్ఐ ఏదైతే ఇంటర్మీడియట్ బోర్డు ఇన్స్పెక్టర్ అధికారి ఉండో ఆయన ఆంధ్రవేయలో ఉన్నాడు ఆయన వచ్చేంత వరకు విద్యార్థులకు తరగతి గదులను మూయించేంత వరకు కూడా మేము ఇక్కడ నుంచి వెళ్లేది ప్రసక్తి లేదు వెంటనే యజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి తరగతి గదులను నిర్వహించవద్దని చెప్పి రోజు మేము డివైఎఫ్ఐ కానీ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు చైతన్య కళాశాల యజమాన్యాన్ని రోజు హెచ్చరిస్తున్నాం రమేష్ రమేష్ రాష్ట్ర కమిటీ సభ్యునిగా పనిచేస్తున్నాను పడంచేరు పరిధిలో ఉన్నటువంటి ఉద్రారాం గ్రామం పాత గీ గీతం యూనివర్సిటీలో శ్రీ చైతన్య కాలేజ కాలేజీ కాలేజీ నడుస్తూ ఉంది ఈ కాలేజీకి సంబంధించినటువంటిది గతంలో మనం కూడా పర్మిషన్ లేదని చెప్పేసి చెప్పాం అయినప్పటికీ కూడా ఇతర బ్రాంచులు చైతన్య నారాయణ ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు కాబట్టి వాళ్ళ బ్రాంచెస్ వాజ్గా నడిపిస్తున్నటువంటి పరిస్థితుంది అయినప్పటి కూడా ఈరోజు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఎగ్జామ్ రాసిన తర్వాత ఇదే ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఈరోజు క్లాసులు ఉన్నాయని చెప్పేసి రప్పించి ఈరోజు సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి సిలబస్ పెట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గం ఈరోజు విద్యార్థులు కనీసం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ చదవలసినటువంటి విద్యార్థుల మీద ఈరోజు భారం వేస్తూ ఈరోజు వాళ్లకు మానసిక ఒత్తిడి గురయ్యే విధంగా ఈరోజు క్లాసులు నడపడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు కబడ్డీ రీచ్ అయితేనే యజమాన్యం ఉండి వైఖరి నశించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు ఏదైతే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ సెకండ్ ఇయర్ ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కడితేనే ఇక్కడ ఉండాలని చెప్పేసి ఏదైతే రూల్స్ ఇక్కడ వాళ్ళకి డిమాండ్ చేసి రూల్స్ ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలని చెప్పేసి ఆ ఒత్తిడి చేస్తున్నారో ఆ ఒత్తిడి ప్రకారం ఈరోజు పేరెంట్స్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈరోజు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన ఫీజు కూడా కట్ట కట్టించుకోవడం అనేటువంటి చాలా దుర్మార్గం కాబట్టి నెక్స్ట్ సెకండ్ ఇయర్ చదవబోయే విద్యార్థులకు ఇంత ఒత్తిడి చేస్తున్నప్పటికీ కూడా ఈ ఆర్ఐఓ ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు ఈ జిల్లా అధికారులు ఆరేఓ సార్ కూడా వస్తామని చెప్పేసి ఇప్పటిదాకా వే అని చెప్పేసి చెప్తా ఉన్నారు కనీసం మన పిల్లలు ఇప్పటికీ అమీన్పూర్ కావచ్చు ఇక్కడ సంగారెడ్డి కావచ్చు అనేక చోట్ల కూడా ఈరోజు వాళ్ళ యొక్క సమస్యలు ఫుడ్ బాగా అని చెప్పేసి రకరకాల సమస్యలతో బయటకు వస్తున్నటువంటి పరిస్థితుంది ఈ ఘటన అమీన్పూర్లో చూసాం ఇక్కడ కూడా మా దృష్టికి వాళ్ళు ఫోన్ల ద్వారా ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ అదామి ఫస్ట్ ఇయర్ రాసినాం ఎగ్జామ్స్ ఈరోజు సెకండ్ ఇయర్ క్లాసులు నిర్వహించడం అంటే మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది మా పేరెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు మీరు కనీసం మా కుటుంబ సభ్యులతో కనీసం ఈ సమ్మర్లో మేము ఎంజాయ్మెంట్గా వాళ్ళతో కలిసి ఉన్న పరిస్థితి లేదు కాబట్టి మీరు ఎట్లాగైనా మాకు సమ్మర్ హాలిడేస్ ఇప్పియాలి ఇవ్వాలి మీరు స్టూడెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి మాకు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మొరబెట్టుకోవడం జరిగింది ఈ విషయం కూడా మేము కలెక్టర్ ఏవో గారి దృష్టికి పరమేశ్వర్ సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది అతను కూడా ఈసారి కూడా మన ఏవో సార్ కూడా ఆలయ దృష్టికి తీసుకెళ్ళి అక్కడ చైతన్యకు కాలేజీకి ఖచ్చితంగా వెళ్ళాలి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఏవో సార్ మాట్లాడడం జరిగింది ఇక్కడ ఈ సమ్మర్లు క్లాసులు ఏవైతే నడుస్తున్నాయి ఈ క్లాసుల పేరుతో ఈరోజు ఫీజులు వసూలు చేయడమే కానీ అట్లనే విద్యార్థులకు ఒత్తిడి చేసి ఈరోజు రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేము ఇక్కడ వచ్చి ధర్నా నిర్వహిస్తా ఈరోజు ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ఈ ఎంసెట్ వాళ్ళే ఈరోజు పన్నెండు వందల మంది ఉన్నారని చెప్పి చెప్తున్నారు తప్ప ఎంసెట్కి సంబంధించినటువంటి పన్నెండు వందల మంది అడ్మిషన్లు ఎవరైతే ఉంటే వాళ్ళు ఈరోజు ఎంసెట్ కోచింగ్ తీసుకోవడానికి ఎక్కడైనా వీలు ఉంటుందా అనేటువంటి కూడా మాకు సందేహం కలుగుతూ ఉంది ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఈరోజు ఎంసెట్ కోచింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది నీట్ కోచింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈరోజు బయట ఎన్నో కాలేజీలు చూస్తా ఉన్నాం అక్కడ ఒక వెయ్యి మంది విద్యార్థులు ఉంటే ఒక వంద మంది ఎంసెట్ కానీ నీటి కానీ కోచింగ్ తీసుకునే పరిస్థితి ఉంటుంది కానీ ఇక్కడ పన్నెండు వందల మంది కోచింగ్ తీసుకుంటున్నారంటే ఇది నమ్మే విధంగా లేదు కాబట్టి ఈరోజు అధికారులు కూడా ఖచ్చితంగా ఈ శ్రీ చైతన్య కాలేజీ మేనేజ్మెంట్ ఏదైతే తప్పుడు వేల పోతున్నారో దీన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ నిబంధనలు మొత్తం కూడా ఉల్లంఘించి ఈరోజు ఇష్టానుసారంగా ఈ కాలేజీ నడుపుతున్నటువంటి పరిస్తుంది కాబట్టి ఈ అక్రమ ఫీజులను కట్టడి ఆపాలి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఒత్తిడి ఈ విధంగా ఏదైతే చేస్తున్నారో ఈ యజమాన్ పైన ఘటన చర్యలు తీసుకొని ఈ చైతన్య కాలేజ్ యొక్క గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు మేము ఎస్ఎఫ్ఐగా డివైస్పైగా డిమాండ్ చేస్తూ ఉన్నాం రమేష్ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యునిగా పనిచేస్తున్నాను కడంచేరు పరిధిలో ఉన్నటువంటి ఉద్రారాం గ్రామం పాత గీ గీతం యూనివర్సిటీలో శ్రీ చైతన్య కాలేజ కాలేజీ కాలేజీ నడుస్తూ ఉంది ఈ కాలేజీకి సంబంధించినటువంటిది గతంలో మనం కూడా పర్మిషన్ లేదని చెప్పేసి చెప్పాము అయినప్పటి కూడా ఇతర బ్రాంచీలు చైతన్య నారాయణ ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు కాబట్టి వాళ్ళ బ్రాంచెస్ వైజీగా నడిపిస్తున్నటువంటి పరిస్థితుంది అయినప్పటి కూడా ఈరోజు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఎగ్జామ్ రాసిన తర్వాత ఇదే ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఈరోజు క్లాసులు ఉన్నాయని చెప్పేసి రప్పించి ఈరోజు సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి సిలబస్ పెట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గం ఈరోజు విద్యార్థులు కనీసం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ చదవలసినటువంటి విద్యార్థుల మీద ఈరోజు భారం వేస్తూ ఈరోజు వాళ్ళకు మానసిక ఒత్తిడి గురయ్యే విధంగా ఈరోజు క్లాసులు నడపడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు కబడ్డీ శ్రీచైతనే యజమానం మొండి వైఖరి నశించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు ఏదైతే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ సెకండ్ ఇయర్ ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కడితేనే ఇక్కడ ఉండాలని చెప్పేసి ఏదైతే రూల్స్ ఇక్కడ వాళ్ళకి డిమాండ్ చేసి రూల్స్ ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలని చెప్పేసి ఏదైతే ఒత్తిడి చేస్తున్నారో ఆ ఒత్తిడి ప్రకారం ఈరోజు పేరెంట్స్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈరోజు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన ఫీజు కూడా కట్ట కట్టించుకోవడం అనేటువంటి చాలా దుర్మార్గం కాబట్టి నెక్స్ట్ సెకండ్ ఇయర్ చదవబోయే విద్యార్థులకు ఇంత ఒత్తిడి చేస్తున్నప్పటికి కూడా ఈ ఆర్ఐఓ ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు ఈ జిల్లా అధికారులు ఆరేవో సార్ కూడా వస్తామని చెప్పేసి ఇప్పటిదాకా ఆన్ ద వే అని చెప్పేసి చెప్తా ఉన్నారు కనీసం మన పిల్లలు ఇప్పటికీ అమీన్పూర్ కావచ్చు ఇక్కడ సంగారెడ్డి కావచ్చు అనేక చోట్ల కూడా ఈరోజు వాళ్ళ యొక్క సమస్యలు ఫుడ్ బాగాలేదని చెప్పేసి రకరకాల సమస్యలతో బయటకు వస్తున్నటువంటి పరిస్థితుంది ఈ ఘటన అమీన్పూర్లో చూసాం ఇక్కడ కూడా మా దృష్టికి వాళ్ళు ఫోన్ల ద్వారా ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ అదా మీ ఫస్ట్ ఇయర్ రాసిన ఎగ్జామ్స్ ఈరోజు సెకండ్ ఇయర్ క్లాసులు నిర్వహించడం అంటే మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది మా పేరెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు మేము కనీసం మా కుటుంబ సభ్యులతో కనీసం ఈ సమ్మర్లో మేము ఎంజాయ్మెంట్గా వాళ్ళతో కలిసి ఉన్న పరిస్థితి లేదు కాబట్టి మీరు ఎట్లాగైనా మాకు సమ్మర్ హాలిడేస్ షిఫ్ట్ ఇవ్వాలి మీరు స్టూడెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి మాకు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి మాకు న్యాన్ చేయాలని చెప్పేసి మొరబెట్టుకోవడం జరిగింది ఈ విషయం కూడా మేము కలెక్టర్ ఏవో గారి దృష్టికి పరమేశ్వర్ సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది అతను కూడా ఈ సార్ కూడా మన ఏవో సార్ కూడా ఆరే దృష్టికి తీసుకెళ్ళి అక్కడ చైతన్యకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఏ ఓసారు మాట్లాడడం జరిగింది ఇక్కడ ఈ సమ్మర్లు క్లాసులు ఏవైతే నడుస్తున్నాయి ఈ క్లాసుల పేరుతో ఈ రోజు ఫీజులు వసూలు చేయడమే కానీ అట్లనే విద్యార్థులకు ఒత్తిడి చేసి ఈ రోజు రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేము ఇక్కడ వచ్చి ధర్నా నిర్వహిస్తా ఉన్నాం ఈరోజు ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ఈ ఎంసెట్ వాళ్ళే ఈరోజు పన్నెండు వందల మంది ఉన్నారని చెప్పి చెప్తున్నారు తప్ప ఎంసెట్కి సంబంధించిన పన్నెండు వందల మంది అడ్మిషన్ ఎవరైతే ఉంటే వాళ్ళు ఈరోజు ఎంసెట్ కోచింగ్ తీసుకోవడానికి ఎక్కడైనా వీలు ఉంటుందా అనేటువంటి కూడా మాకు సందేహం కలుగుతూ ఉంది ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఈరోజు ఎంసెట్ కోచింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది నీట్ కోచింగ్ తీసుకోవడానికి అవకాశం ఉండదు ఈరోజు బయట ఎన్నో కాలేజీలు చూస్తా ఉన్నాం అక్కడ ఒక వెయ్యి మంది విద్యార్థులు ఉంటే ఒక వంద మంది ఎంసెట్ కానీ నీట్ కానీ కోచింగ్ తీసుకునే పరిస్థితి ఉంటుంది కానీ ఇక్కడ పన్నెండు వందల మంది కోచింగ్ తీసుకుంటున్నారంటే ఇది నమ్మే విధంగా లేదు కాబట్టి ఈరోజు అధికారులు కూడా ఖచ్చితంగా ఈ శ్రీ చైతన్య కాలేజీ మేనేజ్మెంట్ ఏదైతే తప్పుడు వేల పోతున్నారో దీన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ నిబంధనలను మొత్తం కూడా ఉల్లంఘించి ఈరోజు ఇష్టానుసారంగా ఈ కాలేజీ నడుపుతున్నటువంటి పరిస్థితుంది కాబట్టి ఈ అక్రమ ఫీజును కట్టడి ఆపాలి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఒత్తిడి ఈ విధంగా ఏదైతే చేస్తున్నారో ఈ యజమాన్ పైన ఘటన చర్యలు తీసుకొని ఈ చైతన్య కాలేజీ యొక్క గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు మేము ఎస్ఎఫ్ఐఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం